Welcome to MMC News.
నువ్వు గుద్దుతావని భయం అయ్యా.
ఇక్కడ కూర్చోబెడతాను, రెడీ చేసుకో.
బుధవారం యమగండం పోయిన తర్వాత బుధవారం నైట్ 6 గంటలకు మనం బయట పెట్టేస్తాం. మీరు వచ్చి ఫస్ట్
అదే అదే
బయట రానికుండా
కాకుండా గ్రౌండ్ కదా మొత్తం.
ఇటు వచ్చి చూసుకుని ఇటు వెళ్ళిపోయేది.
చెంగాలమ్మ గుడి కాడికి వచ్చి ఆయన
సన్నదావా?
లేదు, సన్నదంటే ఆ ఒక్కరో ఆ రోడ్లోకి వెళ్తాం.
ఫ్యాన్లు కావాలి లోపలికి. అంటే అమ్మవారు బొమ్మ చేసేటప్పుడు
ఏదున్నా వాళ్ళు గ్రేట్ గానే ఉంటుంది. ఎందుకంటే ఎవరు ఏదన్నా గ్రేట్ గానే ఉంటారు.
లోపలికి వచ్చేది.
తీపించడమే బెటర్. తీపిచ్చి మళ్ళీ పెట్టుకోవడం బెటర్. జాతర అయిపోయింది.
వాళ్ళు అడ్డం రాకుండా పెట్టాలి.
చూద్దాం. ట్రాక్టర్ వస్తుంది, అక్కడనే గడవలు చేస్తారు.
బాబు పెయింట్
ఇప్పుడు మళ్ళీ వేస్తావా? ఫస్ట్ వేస్తా ఇద్దానా?
దీని మీద డిజైన్ వేస్తారు సార్ పెద్ద. ఇప్పుడు దీని మీద పసుపుతో వస్తుంది.
ఇందులో మిక్స్ చేయడం ప్రాబ్లం, అది చూసుకో. శ్రీ శ్రీ పోలేరమ్మ జాతర సందర్భంగా ఎక్కడి నుంచి అమ్మవారు బయలుదేరతారు, ఎక్కడ నిమజ్జనం అనేది దానికోసం మొత్తం పర్యవేక్షించి ఎక్కడైతే ఏ అవసరాలు ఉన్నాయో కాలువల మీద రాళ్ళు కానీ ఎలక్ట్రికల్స్ కానీ ఎక్కడైతే ఇబ్బందికరంగా రేకులు అయిపోయినా అవన్నీ కూడా క్లీన్ చేసి ఇవన్నీ కూడా ఈ 4-5 రోజుల్లో ఎలక్ట్రికల్ కానీ దారి అంతా కూడా రోడ్డు కొంత రిపేర్లు కూడా ఉన్నాయి. అవన్నీ చేసేదానికోసం ఈరోజు చూసి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాం. అందులో భాగంగానే కమిషనర్ గారు, ఎలక్ట్రికల్ శానిటైజరు అందరూ అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్ కూడా వచ్చారు. ఏ ఏ డిపార్ట్మెంట్ పనులు ఉన్నాయో ఆ డిపార్ట్మెంట్ పనులు అందరం కూడా అప్పచెప్పాం. ఎలాంటి ఇబ్బందులు లేకుండా అమ్మవారి జాతర టయానికి అన్నీ కూడా క్లీన్గా పనులు చేసి అమ్మవారు ఎక్కడైతే కుమ్మరింట్లో తయారయ్యి మరి జీనుల మీదకి వెళ్ళి అక్కడ బొట్టు పెట్టడం, అక్కడి నుంచి డిస్ట్రిక్ట్ పెట్టడం, అక్కడి నుంచి నేరుగా వచ్చి మినుపుస్థానం పోలేరమ్మరాయ దగ్గర అందరికి కూడా దర్శనం. 1 గంట నుంచి బేస్తవారం మధ్యాహ్నం వరకు 2 గంటల వరకు దర్శనమిస్తారు. 2 తర్వాత అమ్మవారికి నిమజ్జనం ఏర్పాటు చేసి 4 గంటలకంతా బయలుదేరే విధంగా ఏర్పాటు చేయబోతున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అందరూ కమిటీ కూడా వేసాం, అప్రూవల్ అయిపోయింది. అది కూడా కమిషనర్ అసగుంట మురళి, అదేవిధంగా ఇది కూడా ఉంది.
అది వరుసగా ఉంది.
ఉంది.
12 మంది 13 కింద ఒకటి ఉంది.
13 కింద ఒకటి ఉంది లాస్ట్.
గొల్లగుంట మురళి, అదే గుట్టి విశ్వనాథం, తాండవ్ పునుగోటి తాండవ్ చంద్రారెడ్డి, గల్లా శ్రీనివాసులు, కర్ణాటక సాయి, అదేవిధంగా యాదవ్
కొనుగోలు. సాయి
సాయి యాదవ్, జల్ది
కలప
జల్ది అనిల్.
అనిల్ కుమార్, టివి కృష్ణ, కలపాటి వంశీ, మల్లారం బాబు, శివ, కోన వెంకటేశ్వరరావు, రామారావు, అనిలు, అదేవిధంగా చెంజి తిరుపాల్ రెడ్డిని నియమిస్తున్నట్టుగా శుక్రవారం ఉత్తర్వులు జారీ చేశారని కూడా తెలియజేయాలి.
వీళ్ళ చైర్మన్గా ఎవరిని పెట్టబడుతున్నారు సార్? చైర్మన్.
కమిటీ హడాక్ కమిటీ.
అలా కమిటీ,
పోలేరమ్మ ఉత్సవ కమిటీ సార్.
ఉత్సవ కమిటీ,
కమిటీ అంతే.
అంతా ఉత్సవ కమిటీ
అందువల్ల
ఉత్సవ కమిటీ అది.
అందరినీ
అందరూ దాన్ని కలిసి
అందరూ
కూడా గైడ్లైన్
చేసేది అదే
సమానమే,
చేసేది మొత్తం ఎమ్మెల్యే
అంతే అదే.
అందరూ కూడా కలిసి పనిచేయాల, పదవులకు పరిమితం కాదు, అందరూ కూడా పనిచేయాలనే కాన్సెప్ట్తోనే ఇచ్చాం.
గారి ఆధ్వర్యంలో జరుగుతుంది. పోయిన జాతర కన్నా ఈ జాతర ఇంకా బాగా చేయాలి.
ఈ జాతర మళ్ళా కూడా మేము కమిటీ అంతా పెట్టుకొని ఎవరెవరు ఏమేమి చేయాలని కూడా ఆ పనులు కూడా డిసైడ్ చేస్తాం.
సార్, VIP పాస్లు ఈసారి ఉన్నాయా? పూర్తిగా రద్దు చేస్తున్నారు?
పాసులు లేవు, ఎందుకంటే ఎక్కడి నుంచో వస్తున్నారు భక్తులు, అందరికి కూడా అమ్మవారి దర్శనం ఇచ్చే విధంగా ఎలాంటి అడ్డంకులు లేకుండా పాసులన్నీ కూడా రద్దు చేసి మెయిన్ ఫ్రీ దర్శనానికే ప్రయారిటీ ఇస్తున్నాం ఎక్కువగా. అది కూడా 500 రూపాయల టికెట్ ఉండేది కూడా 300 రూపాయలు, 100 రూపాయలు ఫ్రీ దర్శనం, ఈ మూడే ఉంటాయి.
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.